కిడ్నీ మార్పిడి గురించి అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి సమాజంలో రకరకాల అపోహలు ఉన్నాయి. ఆ అపోహల్లో నిజాలెంత, సత్యదూరాలెంతో తెలుసుకుందాం. ఫస్ట్ అపోహ వచ్చి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనగానే చాలా మేజర్ సర్జరీ అని. ఎస్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఒక మేజర్ సర్జరీని, అది కాదనలేని నిజం. Like any other operation, kidney transplantation కూడా ఒక ఆపరేషనే. పేషెంట్ యొక్క గుండె బాగున్నంతకాలం, పేషెంట్ యొక్క మేజర్ రక్తనాళాలు బాగున్నంతకాలం ట్రాన్స్ప్లాంట్ యొక్క సర్జరీ యొక్క రిస్క్ మిగతా సర్జరీస్కి సరి సమానంగా ఉంటుంది. దెర్ఫోర్ గుండె అండ్ రక్తనాళాలు బాగున్నంతకాలం కిడ్నీ మార్పిడి ఆపరేషన్ మరే ఇతర సర్జరీతో ఈక్వల్గా రిస్క్ ఉంటుంది. రెండవ అపోహ రిస్క్ ఆఫ్ రిజెక్షన్. అంటే అమర్చుకున్న కొత్త కిడ్నీకి మన శరీరానికి మధ్య కంటిన్యూస్గా ఫైటింగ్ వచ్చి ఈ కిడ్నీ యొక్క సామర్థ్యం బొత్తిగా తగ్గిపోతుంది అనేసి. ఎస్, మన శరీరంలోకి కొత్త కిడ్నీ వచ్చిన తర్వాత రిస్క్ ఆఫ్ రిజెక్షన్ ఉంటుంది. బట్ రిస్క్ ఆఫ్ రిజెక్షన్ సంవత్సరానికి కేవలం టెన్ పర్సెంటే. అంటే వంద మంది ట్రాన్స్ప్లాంట్స్లో లెస్ దెన్ టెన్ పర్సెంట్ మాత్రమే రిజెక్షన్కి లోనవుతాయి. గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం, రిజెక్షన్ అనగానే కిడ్నీ పోయిందని కాదు. రిజెక్షన్ అనే అర్థం ఏంటంటే మనం ఆ రిజెక్షన్ యొక్క సారాంశాన్ని బట్టి, దాని యొక్క టైప్ని బట్టి మనం వాడే మందులు కొంచెం మార్చుకోవాల్సి వస్తుంది అనేసి. సో అందరికీ రిజెక్షన్స్ రావు. ఒకవేళ రిజెక్షన్ వచ్చినా సరే దానికి అనుగుణంగా మెడిసిన్స్ ఉన్నాయి. అందరికీ ఉండే మూడవ అపోహ, ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అందరికీ కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయని. బట్ ఈ ఆధునిక కాలంలో ఇన్ఫెక్షన్స్ అంత భయంకరంగా ఏమీ రావు. ఒకవేళ వచ్చినప్పుడు కూడా దానికి ప్రాపర్ ట్రీట్మెంట్స్ చాలా వరకు ఉంటాయి. ఎస్, మీరంతా అనుకున్నట్టు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్లో ఇన్ఫెక్షన్ రిస్క్ అయితే ఉంటుంది, కానీ మరీ అంత తీవ్రంగా ఆందోళన చెందాల్సిన విధంగా అయితే ఉండదు. పేషెంట్స్ రెస్పాన్సిబుల్గా ఉన్నంతకాలం, పేషెంట్స్ మినిమం హైజీన్, ఏదో గొప్ప హైజీన్ కాదు, మినిమం హైజీన్ మెయింటైన్ చేసినంతకాలం, రెస్పాన్సిబుల్గా ఏదైనా ఫీవర్ వచ్చినా, చర్మం మీద ఏదైనా పుండు వచ్చినా, లేక టూ మచ్ కాఫ్ వచ్చినా, యూరిన్లో మంట వచ్చినా వెంటనే డాక్టర్ గారిని అప్రోచ్ అయినంతకాలం ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రాణాంతకం కావు. ట్రాన్స్ప్లాంట్ గురించి జనాలకున్న నాలుగో అపోహ, ట్రాన్స్ప్లాంట్ అనగానే ఏవో మందులు వాడతారు, ఈ మందుల వల్ల మిగతా శరీర భాగాల మీద ఎఫెక్ట్ వస్తుందని. ఇది పూర్తిగా అబద్ధం. ట్రాన్స్ప్లాంటేషన్లో లైఫ్ లాంగ్ మందులు వాడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం అమర్చుకున్న కొత్త కిడ్నీకి మన శరీరానికి మధ్య ఒక ఫ్రెండ్షిప్, ఒక సింక్ని తయారు కావాలంటే ఖచ్చితంగా మెడిసిన్స్ ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తాయి. కానీ ఆ మెడిసిన్స్ అన్నీ కూడా సైంటిఫికల్లీ వెరీ మచ్ వ్యాలిడేటెడ్. రకరకాల సైంటిఫిక్ స్టడీస్లో వాటి సేఫ్టీ ఎస్టాబ్లిష్ చేసి వాటి డోసెస్ కూడా ఎస్టాబ్లిష్ చేసినవి. ఈ మెడిసిన్స్ అన్నీ కూడా గత ఫిఫ్టీ టు సెవెంటీ ఇయర్స్ నుంచి వాడుతున్న మెడికేషన్సే. కొద్దిగా ప్రాపర్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రాపర్ జాగ్రత్తతో డాక్టర్ గారి వైద్య సలహాల ప్రకారం ప్రాపర్గా వాడినంతకాలం ఈ ట్యాబ్లెట్స్ వల్ల మనందరూ అనుకున్నట్టు విచ్చలవిడి సైడ్ ఎఫెక్ట్స్ కానీ భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ కానీ వచ్చే అవకాశం లేదు. ఆఫ్కోర్స్ ప్రతి ఒక్క ట్యాబ్లెట్కి ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ మన శరీరానికి సరిపోకుంటే ఒక చిన్న పారాసెటమాల్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చు. అంతే తప్ప అన్యూజువల్ సైడ్ ఎఫెక్ట్స్, ట్యాబ్లెట్స్ వేసుకోగానే మరేదో అయిపోవడం అవన్నీ కూడా సత్యదూరం. ట్రాన్స్ప్లాంట్స్ అనగానే పేషెంట్స్కున్న ఇంకొక పెద్ద అపోహ కాస్ట్. అంటే ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక కాస్ట్లీ అఫైర్ అని. బట్ నిజంగా మనం ఫైనాన్సెస్ ప్రాపర్గా ఆడిట్ చేసుకుంటే లాంగ్ టర్మ్ డయాలసిస్ కంటే కూడా ట్రాన్స్ప్లాంట్ చాలా తక్కువగా వర్కౌట్ అవుతుంది. ఎందుకోసమంటే ఈ డయాలసిస్ అనేది కంటిన్యూస్గా పెట్టే ఎక్స్పెండిచర్. అది డయాలసిస్ కావచ్చు, ఇంజెక్షన్స్ కావచ్చు, మందులు కావచ్చు, ఇంక మిగతా అసోసియేటెడ్ వాటికి ఉన్న కాస్ట్తో కంపేర్ చేస్తే ట్రాన్స్ప్లాంటేషన్ ఇనీషియల్గా కాస్ట్ ఎక్కువనా సరే లాంగ్ టర్మ్గా అయ్యే రికరింగ్ కాస్ట్ బాగా తగ్గుతుంది. సో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి, కిడ్నీ మార్పిడి గురించి మనకున్న అపోహలు చాలా వరకు సత్యదూరం.